శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి అనుకున్నటువంటి పనులనే మీరు చేయడానికి ఇష్టపడతారు. ముఖ్యంగా ఎటువంటి పని చేయాలి అనుకున్నా కూడా వెనకడుగు మాత్రం వెయ్యనే వెయ్యరు. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులకు కానీ సన్నిహితులకు కానీ ఆర్థిక సహాయం అనేది చేయడానికి మీరు ముందుకు వస్తారు. ఈ విషయంలో మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున టైం స్పెండ్ చేయడానికి మీ కుటుంబ సభ్యులతో చక్కగా అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ యొక్క ప్రేయసికి దుఃఖాన్ని తొలగింపజేస్తారు. వారితో మీరు చక్కగా ప్రేమగా మెలుగుతారు. ఏదైనా సర్ప్రైజ్ని మీరు ప్లాన్ చేసేటటువంటి అవకాశాలు కూడా ఉండనున్నాయి. ఇక అదేవిధంగా మీరు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కూడా చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమ్ వివాహమైనటువంటి దంపతులు చక్కగా టూర్ ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ రోజు అనేది రేపటి రోజున పూర్తి కాకముందే మీరు ఎలా అయితే రేపు గడపాలి అనుకుంటున్నారు ముందుగానే చక్కటి ప్రణాళిక సిద్ధం చేసుకోండి. అప్పుడే మీకు టైం అనేది వేస్ట్ కాకుండా మీ పనులు అన్నీ పూర్తి అవుతాయి. ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో మీకు లాభాలు అనేవి విపరీతంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక పెండింగ్లో ఉన్న పనులను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కానీ అనుభూతి కూడా బాగా ఉండబోతోంది. ఇంట్లోని పరిస్థితులు కూడా రేపటి రోజున అనుకూలంగా మారుతాయి. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. మీరు హాయిగా ఉంటారు. ఇక అలాగే కుటుంబంలో ఆనంద వాతావరణం అనేది ఏర్పడుతుంది. మేషరాశి వ్యక్తులకి వ్యాపారపరంగా చూస్తే మీ పనులను మీరు సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. ఒత్తిడి కూడా తగ్గుతుంది. అధిక లాభాలు కూడా మీరు గడిస్తారు. బిందు వినోదాది కార్యక్రమంలోనూ మీరు పాల్గొంటారు. ఇక రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఆగిపోయిన పనులు రేపటి రోజున పూర్తి అవుతాయి. కాంట్రాక్టు వ్యాపారస్తులకి పనులు కూడా అనుకూలంగా సాగుతాయి. Oil exports and imports, textiles, poultry ఇలా చాలా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేపు అనుకూలత ఏర్పడుతుంది.
అనుకూలత బాగా ఏర్పడబోతోంది. మీకు ఉండే ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున కొన్ని కారణాల వలన డబ్బులను మీరు ఖర్చు చేసేటటువంటి సూచన ఉంటుంది. డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి వారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున దుర్గామాతను పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా శ్రీరామ ఆలయానికి వెళ్ళి స్వామి పేరిట అర్చన చేయిస్తే మీ కోరికలు తీరతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.